జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ మరియు పట్టణ ట్రస్మా ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ నాగారంలోని రాజారాం స్టేడియంలో ఉదయం పది గంటలకు under eight, ten, twelve, fourteen సంవత్సరాల పట్టణ ప్రైవేట్ పాఠశాలల బాలబాలికల అథ్లెటిక్ ఛాంపియన్షిప్ నిర్వహించడం జరుగుతుందని ట్రస్మా పట్టణ అధ్యక్షులు ధర్మరాజు, జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రాజాగౌడ్ తెలియజేశారు. ప్రతి స్కూల్ నుండి ప్రతి ఈవెంట్లో ఇద్దరు పార్టిసిపేషన్ చేయవచ్చునని, బాలురల విభాగంలో పంతొమ్మిది ఈవెంట్లు మరియు బాలికల విభాగంలో పంతొమ్మిది ఈవెంట్లలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని, పట్టణంలోని అన్ని ప్రైవేట్ పాఠశాలలు తప్పక పాల్గొని విజయవంతం చేయాలని అధ్యక్షులు ధర్మరాజు తెలియజేశారు. ఈ నెల పదహారవ తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల లోపు పాఠశాలల ఎంట్రీస్ పంపగలరని తెలియజేశారు. నాలుగు ఏజ్ గ్రూప్లలో కలిసి ఎనిమిది స్కూల్ ఛాంపియన్షిప్లు, అదేవిధంగా వ్యక్తిగత ఛాంపియన్షిప్లు ఎనిమిది మరియు నూట ఇరవై మెడల్స్ ఇవ్వడం జరుగుతుందని ప్రధాన కార్యదర్శి రాజాగౌడ్ తెలియజేశారు. ఇతర వివరాలకు సంప్రదించవలసిన number double nine eight nine zero four zero double seven six.
పట్టణ ట్రస్మా మరియు నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పాఠశాలల పాఠశాలల క్రీడలకి ఈ పంతొమ్మిదిన నాగారం స్టేడియంలోని రాజారాం నాగారంలోని రాజారాం స్టేడియంలో జరిగే ఆటల పోటీలకు ప్రతి పాఠశాల నుండి మీ పిల్లలని ప్రతి ఒక్కరిని అథ్లెటిక్ ఆటల పోటీల్లో పాల్గొనేటట్టుగా మీరందరూ తప్పకుండా పంపండి. మరియు ఈ ఈ నిర్వహణ ట్రస్మా ఆధ్వర్యంలో ప్రథమంగా జరుగుతున్నది. ఈ అథ్లెటిక్ పోటీలకు జిల్లా వ్యాప్తంగా మరియు స్టేట్కు కూడా పంపడం జరుగుతుంది. దీనికి ప్రతి పిల్లలకి ప్రోత్సాహకరంగా ఉండి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క టాలెంట్ని బయటకు తీసినట్టుగా ఉంటుంది. ఈ టాలెంటు పాఠశాలతో పాటు విద్యార్థికి కూడా భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ప్రతి పాఠశాల నుండి బాలబాలికలను అథ్లెటిక్ రాజారాం స్టేడియంలో జరిగే అథ్లెటిక్ పిల్లల పోటీలకు మీ మీ పాఠశాల నుండి పిల్లలందరినీ ప్రతి ఒక్కరూ తప్పకుండా పాల్గొనేటట్టుగా మీరు పంపుతారని నిజామాబాద్ జిల్లా ట్రస్మా అధ్యక్షునిగా తెలియజేస్తున్నాను. Thank you.
అవకాశాన్ని మా ట్రస్మా ద్వారా ట్రస్మా ద్వారా అథ్లెటిక్స్ అసోసియేషన్ వారు మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు, ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో మేము ఈ పోటీలని నిర్వహించిన నిర్వహిస్తున్నందుకు ఆ అథ్లెటిక్ అసోసియేషన్కి, వారి అధ్యక్షులకు, వారి కార్యదర్శులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా కరస్పాండెంట్లకు కూడా అందరికీ ధన్యవాదాలు. ఇటు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి కరస్పాండెంట్ పూనుకోవాలని మేము విన్నవించుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you. జై ట్రస్మా, జై అథ్లెటిక్.
అందరికీ నమస్కారం.
నిజామాబాద్ జిల్లా ట్రస్మా ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని తొలుత నందిపేటలో మొదలుపెట్టి తర్వాత అర్బన్ స్థాయిలో నిజామాబాద్ పట్టణంలో రాజారాం స్టేడియంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల పంతొమ్మిదిన ఎనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికల మధ్యలో నాలుగు విభాగాలుగా నూట ఇరవై మెడల్స్తో పాటు రకరకాల డిపార్ట్మెంట్లో వారికి షీల్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో నిజామాబాద్ అర్బన్లో ఉన్న ప్రతి పాఠశాల నుండి ముగ్గురు చొప్పున విద్యార్థులని పంపించి ఆ పోటీల్లో పాల్గొని ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తారని, ఈ పోటీల్లో గెలిచినటువంటి విద్యార్థిని విద్యార్థులని మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. ఆ తర్వాత నేషనల్కి, ఆ తర్వాత ఒలింపిక్స్ వరకు కూడా జిల్లా నుంచి పిల్లల్ని తయారు చేయాలనే సంకల్పంతో రాజగౌడ్ గారి కార్యక్రమాన్ని పూనుకోవడం, దానికి లక్ష ఈనాడు లక్ష ఆధ్వర్యంలో వారికి సహకరించడం, మరి ఈ కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లానే కాకుండా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ట్రస్మా ఆధ్వర్యంలో నిర్వహించాలని మేము అనుకోవడం, దానికి రాజగౌడ్ గారు ముందుకొచ్చి సహకరించి ఈ కార్యక్రమం నిర్వహించడానికి తన సిబ్బందితో మరి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి పిల్లల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ సందర్భంగా అందరితో మనం ఏంటంటే, పిల్లల్లో క్రీడాశక్తి పెరిగినప్పుడు ఆలోచన విధానం మారుతుంది, స్పోర్టివ్నెస్ పెరుగుతుంది. అటు అందుకనే మన పిల్లల్ని ఓ పాఠశాలలో ప్రతి కార్యక్రమంలో కూడా ముఖ్యంగా ఈ క్రీడల్లో ఎక్కువగా పాల్గొ పాలు పంచుకునేటట్టుగా చేసి వారిని ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ, ఇంత చక్కటి అవకాశం ట్రస్మా మరియు అథ్లెటిక్ అసోసియేషన్ ద్వారాలో నిజామాబాద్ మొట్టమొదటి హోస్ట్గా నిర్వహిస్తూ మరి రాష్ట్రానికి మనం ఒక మార్గదర్శకంగా ఉండడానికి చక్కటి అవకాశం దొరికింది. కాబట్టి మీరందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని మన పిల్లలందరినీ కూడా మరి ఈ పోటీలకు పంపడమే కాకుండా ఆ కార్యక్రమాన్ని తిలకించడానికి, చూడడానికి పాఠశాల నుంచి పిల్లలందరినీ కూడా మన మన బస్సుల్లో నాగారం స్టేడియంకి పంపించి మన పోటీలో పాల్గొంటున్న పిల్లల్ని ఉత్సాహపరచాల్సిందిగా కోరుతూ, సో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా, ట్రస్మాకి ఒక మంచి క్రెడిబిలిటీని ఇవ్వాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you very much. జై ట్రస్మా, జై అథ్లెటిక్ అసోసియేషన్.